మనకి ఎన్టీఆర్ వెరిఫికేషన్ చేసాం సార్ టూ థౌసండ్ హౌసెస్ ఉన్నాయి కదా సార్ ఆ పెండింగ్ పేమెంట్స్ వాళ్ళందరికీ ఎన్టీఆర్ రూరల్ హౌసింగ్ అండ్ ఎన్టీఆర్ గ్రామీణ హౌసింగ్ లో రెండు వేల నాలుగు వందల పది లబ్ధాలను ఐడెంటిఫై చేసాం సార్ నుంచి డేట్ మొత్తం అరవై రెండు లక్షల ముప్పై వేల ఐదు వందల ముఖ్యంగా ఉన్నాడు అక్కడ ఏ ఆర్డర్ కూతురైనా ఆ కాలనీలోకి వెళ్ళి మరి అంతరాధ కాలేజీకి వెళ్ళే పిల్లలు కాలేజ్కి వెళ్ళగలుగుతారా ఆ కాలేజీలో ఆ దాంట్లో ఉంటే అట్లా చెప్పలే కాలేజీలోకి వెళ్తే ఏమంటారు మరి ఏంటో పడుతున్నా చేసాయి ఇది చేశాను సర్వ నాశనం చేసుకున్నారు కాన్సి ఏదో పగల పొడిచాను చెప్తున్నాడు ఈ లాండ్ ఎక్విడియేషను ఏ ఊర్లో జరిగింది భూమి అసలు ధర ఎంత వీడు కమిషన్ పుట్టేసి ఎక్స్ట్రా పుట్టేసి డబ్బు ఎంత ంతా పేదవారికి ఇళ్ళ స్థలాల కోసం భూమి కొంటున్నామని కొట్టి కొట్టేసినటువంటి వేరియేషన్ అమౌంట్ ఎంత ఏ ఒక్క ఊర్లో అయినా డబ్బులు తీసుకోకుండా వచ్చిన డబ్బు అంతా ల్యాండ్ ఓనర్కే ఇచ్చారా ఒక పక్క రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది కాకుండా నియోజకవర్గాన్ని సర్వనాశం చేసింది కాకుండా కోట్ల రూపాయల ధనార్జనే పరమావధిగా భావించి చేసిన పనులకి సిగ్గు లేకుండా బొంకుతూ ఉన్నారు ప్రతి మనిషికి ఆత్మసాక్షి ఉంటుంది రాజకీయ విమర్శలు చేయొచ్చు పార్టీలు సిద్ధాంతాలు ఉంటాయి కానీ తప్పు చేసి ఆ తప్పుని కప్పెట్టుకోవడం కోసం ఎదుట్రోళ్ళ మీద ఆరోపణలు చేయడం అనేది కరెక్ట్ విధానం కాదు ఎవరికైనా మొత్తం ఎన్ని కాలనీలో లేఅవుట్ చేశారు ఎంతెంత భూమికి ఎంతెంత డబ్బులు డ్రా చేశారో కూడా సమాధానం చెప్పాలి కొప్పులవర్గులో నివాస యోగ్యానికి పరికరాలు భూమి ఉన్నారు ఎవడు వెళ్ళక్కడికి అక్కడ ఎవరు భూమి అవసరం లేదు ఇల్లు పెద్ద పెద్ద మాటలు వీళ్ళు చెప్పే మాటలు ఒక్క కాలనీకి అంటే ఒక్క కాలనీకి అప్రోచ్ రోడ్ లేదు కనీసం గ్రావులేసి పైప్ లేదు పని నిర్మాణం అంటే ఎవరైనా లేఅవుట్తో పాటు ఎక్కడైతే రోడ్ క్రాసింగ్లు ఉన్నాయో అక్కడ పైపులు పెడతారు ఫస్ట్ మట్టి పని చేస్తారు ఒక స్టేజ్లో హైట్ రావడానికి సెకండు వేస్తారు థర్డ్ స్టెప్లో మెట్లు వేస్తారు ఇలాంటి పనులే టేకప్ చేయకోకుండా మేము చేసింది ఎంత కాదు అంతకాదు చేయకోకుండా పనులు చేసినట్లుగా దొంగ బిల్లులు కొట్టుకుని పందికొక్కుల్లాగా మింగేసి ఎదురు ఆరోపణలు చేస్తున్నారు బహిరంగంగా చర్చించడానికి రావాలి ఎవరికైనా ధైర్యం ఉంటే వాళ్ళు నిజాయితీగా చిత్తశుద్ధిగా పనిచేసుకుంటే బలువే పిలిచి నేనే కట్టా మీ తాత డబ్బులతో కట్టావా మీ నాన్న డబ్బులతో కట్టావా ప్రపోజల్ పంపించింది నేను శాంక్షన్ తెచ్చింది నేను నీ టైం టెండర్లు పిలిచారు రివైజ్డ్ ఎస్టిమేట్ చేసి కాస్ట్ పెరిగిపోయింది కాబట్టి కాదని ఎప్పుడు అనలేదే అనవసరమైన మాటలో మాట్లాడుతున్నారు మనకు వచ్చేదాకా పెదవైగ రోడ్డు దిక్కు దివడం లేదు దిగుదివ్వనం లేదు నేను వచ్చేదాకా కూడా ఏంటి పోసానని చెప్తారు ఎవడ పోశారు ఇక కూచునిపూడంత పోసి అంత పోసారు అంతకు మించి ఏం పోసారు కొప్పాకు రోడ్డు ఏం చేశారు ఏడు కోట్ల శాఖనిచ్చా కొప్పాకు పినకడిమి పేద కడిమి ఇవన్నీ కూడా మనకు అనుకూలంగా ఉన్నాయని మొత్తం ఖాళీ చేశాడు మళ్ళీ నేను వచ్చే వరకు నడస్తానికి అవకాశం లేని పరిస్థితుల్లో ఉన్నది రోడ్డు తల్లితో అందనో ఏరుతున్నాం అనేక మంది మన పార్టీ కాని వాళ్ళ పిల్లలకి వేసాం ఆ ఉన్న రెండు వందల యాభై మూడు వందల మంది కూడా ఈ చౌటాగాళ్ళ వల్ల పరిపాలన చేతగాని వాళ్ళ వల్ల ఇబ్బంది పడుతున్నారు తప్ప వేరే కారణం కాడే కాదు దమ్ముంటే చెప్పానండి మేము వైఎస్ఆర్ జెండా పట్టుకున్నాం కాబట్టి మా పిల్లలకి తల్లికి వందనం ఏం లేదు అని ఈ నియోజకవర్గం మొత్తం మీద ఛాలెంజ్ చేస్తున్నాను ఒక్క ఫ్యామిలీని మేము ఆపినట్టు చూపించమండి వాళ్ళ పార్టీ ఎంపీటీసీ సభ్యులు ఉన్నారు ఎంపీపీ ఉంది ఒక్క పేరు చెప్పమానండి ఒక్క పేరు చాలు మీరు ఆపేరు ఇది మీ వల్ల ఆగిపోయింది మీ నాయకుల వల్ల ఆగిపోయింది అనే మాట ఒక్కటి చెప్పమనండి ఇళ్లలో మీటింగులు పెట్టుకుని డబ్బాలు కొట్టుకోవడం కాదు సొమ్ములు ఎక్కొట్టి ఊరు పేరు పారిపోయి వ్యవహారం చేయడం కాదు రాజకీయం అంటే మీరు ఎంపీటీసీలు కొంతమంది ఉన్నారు కదా సర్పంచ్లు ఉన్నారు కదా అన్ని పార్టీలు ఉన్నారు కదా ఏ ఒక్క ఆరోపణలు కూడా చూపించలేకపోతున్నారు ఏంటి దొంగ పెన్షన్లో వికలాంగత్వం లేకుండా వికలాంగత్వం ఉన్నట్టు అవకాశం లేకుండా అవకాశం ఉన్నట్టు ఈరోజు పెదవేగి మండల పరిషత్ జనరల్ బాడీలో కొన్ని విషయాలు చర్చించడం జరిగింది ఈ యొక్క తొలి అడుగు కార్యక్రమంలో పెదవేగి మండలంలో నాలుగు గ్రామాలు పర్యటించాం మండలం అంతా కూడా నియోజకవర్గం అంతా కూడా ప్రతి గ్రామం ప్రతి బజారు ప్రతి మనిషిని మాట్లాడి వాళ్ళ అభిప్రాయాలను తెలుసుకుని ఈ ప్రభుత్వం ఎంతవరకు వాళ్ళకి సహాయం చేయగలుగుద్దో అన్ని విధాలుగా కూడా వాళ్ళకి సహాయం చేసి వాళ్ళ యొక్క రుణాన్ని తీర్చుకుంటామని చెప్పి మరొకసారి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అనేక అవకతవకలు పెదవేగ మండలంలో జరిగినాయి ఆ విషయాలను కూడా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళడం ఎవరైతే అధికారాన్ని అడ్డం పెట్టుకుని దోచేశారో ఆ డబ్బులన్నీ కూడా తిరిగి కక్కిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం